హలో, ఎరా సురేష్, మన టీం అంతా వచ్చేసిందా? ఓకేరా, ఓకే, నేను బయలుదేరుతా. ఆ, ఓకే.
రాబిన్,
నాన్నగారు
నిన్న నీకు కరెంట్ బిల్ ఒకటి కట్టమని చెప్పాను కదా, కట్టావా?
నాన్నగారు మర్చిపోయా నాన్నగారు, సారీ.
రాబిన్,
ఇంటికి వచ్చేసేపటికే రాత్రి పది అయిపోయింది నాన్నగారు.
రాబిన్, నువ్వన్నీ అనవసరమైన పనుల మీద దృష్టి పెడుతూ ఉంటావు, ముఖ్యమైన పనులు మర్చిపోతావు. సరే, ఆ డబ్బులు బిల్లు నేనే వెళ్ళి కట్టేసి వస్తాను.
నాన్నగారు ఖర్చు అయిపోయినాయి నాన్నగారు.
ఎందుకు అలా ఖర్చు పెట్టావు రాబిన్? నేను రోజు నీ ఖర్చుల కోసం ఇస్తున్నాను కదా.
నాన్నగారు మా ఫ్రెండ్ బైకు చిన్న యాక్సిడెంట్ అయింది. మా నాన్నగారు కోపడతారని నా దగ్గర మనీ ఉంటే అడిగాడు, దానికి ఇచ్చేసాను నాన్నగారు.
కరెంటు బిల్లు కోసం ఉద్దేశించిన డబ్బులు కదా రాబిన్. సర్లే, ఆ బిల్లు నేనే ఎలాగోలా కట్టేసి వస్తాను, లేదంటే వచ్చే నెలలో పెనాల్టీతో పాటు కట్టాల్సి వస్తుంది.
నాన్నగారు నాన్నగారు అక్కడే ఉంటుంది డ్రెస్సింగ్ టేబుల్ మీద చూడండి నాన్నగారు, నాకు అర్జెంట్ పని ఉంది, బయటికి వెళ్ళాలి.
రా దేవుడా, తను ఎప్పుడు తెలుసుకుంటాడో ఏంటో. రిచర్డ్, ఏం చేస్తున్నావు?
ఆ, నాన్నగారు, అది ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా నాన్నగారు, దాని గురించి చదువుకుంటున్నాను నాన్నగారు.
మంచిది రిచర్డ్, నా నుంచి ఏమైనా సహాయం కావాలంటే అడుగు. మన పక్కింటి ఆంటీ వాళ్ళు కొత్త ల్యాప్టాప్ ఒకటి కొన్నారంట, దాని ఆపరేటింగ్ నిన్ను వచ్చి ఒకసారి చూపించమని అడుగుతున్నారు. అలాగే మన షామీల్ అంకుల్ వాళ్ళ బాబుకి మ్యాథ్స్ చెప్పాలట. నీకు సమయం కుదిరినప్పుడు వెళ్ళి వాళ్ళకి సహాయం చేయి.
తప్పకుండా నాన్నగారు. కానీ నాకు ఈ వారం రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వెళ్ళి వారికి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేసి అర్థమయ్యే వరకు ఉండి వస్తాను నాన్నగారు.
మంచిది రిచర్డ్, ముఖ్యమైనవి ఎగ్జామ్స్ కదా, అలాగే చేద్దు కానీ, సరేనా? రాబిన్, రిచర్డ్,
ఆ, నాన్నగారు.
మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న దేవుని సేవకులు రేపు ఆదివారం మన చర్చికి వస్తున్నారు. కాబట్టి మీరిద్దరూ తప్పకుండా రేపు చర్చికి టైంకి రావాలి.
తప్పకుండా నాన్నగారు. నా ఎగ్జామ్ ప్రిపరేషన్ మొత్తం సాటర్డే కంప్లీట్ చేసుకొని నేను సండే చర్చికి వస్తాను. అలాగే సండే స్కూల్లో పిల్లలకు ఒక కొత్త పాట నేర్పిస్తాను నాన్నగారు. నాన్నగారు అది కూడా నేర్పిస్తాను నాన్నగారు.
మంచిది రిచర్డ్.
సారీ నాన్నగారు, నేను వేరే ప్రోగ్రామ్ కమిట్ అయ్యాను.
చర్చికి వెళ్ళడం కంటే, దేవుని వాక్యం వినడం కంటే ముఖ్యమైన పనులు ఏముంటాయి రాబిన్ నీకు? తమ్ముడు చూడు, తన పనులన్నీ సాటర్డేనే కంప్లీట్ చేసుకుని చర్చికి వస్తానంటున్నాడు కదా.
నాన్నగారు సండే రోజు మా కాలేజీ వాళ్ళంతా మొక్కలు నాటడానికి వెళ్తున్నాం నాన్నగారు.
రాబిన్, ఇవన్నీ నీకు రక్షణ ఇవ్వలేవు. మొదట నీ హృదయాన్ని దేవునికి అర్పించు, ఆ తర్వాత ఏ ఏ మంచి పనులు చేయాలో దేవుడే నీకు తెలియజేస్తాడు.
సరే నాన్నగారు, సండే రోజు చర్చి రావడానికి ప్రయత్నం చేస్తాను.
ఇప్పుడు ఇంతే ఏంటో ఏమో. దేవుడా, రాబిన్ మనసుని మార్చండి నాయన. తన జీవితంలో తనకి ఏది ప్రాముఖ్యమైనదో తెలుసుకునేలా చేయండి.
నాన్నగారు, నా ఎగ్జామ్ రిజల్ట్ వచ్చాయి నాన్నగారు. ఇదే నా ప్రోగ్రెస్ కార్డు.
వెరీ గుడ్ రిచర్డ్, మంచి మార్కులు తెచ్చుకున్నావు.
Thanks నాన్నగారు. ఇదంతా మీరు నాకు ఇచ్చిన ప్రోత్సాహం వల్లే నాన్నగారు. అలాగే నేను చదువుకోవడానికి మంచి సమయం దయచేశారు. అందుకే నేను బాగా చదువుకోగలిగాను. నాకు ఈ మార్కులు వచ్చాయి నాన్నగారు.
ఉమ్, అవును రిచర్డ్, నువ్వు కూడా అనవసరమైన పనుల మీద ఏమీ శ్రద్ధ పెట్టకుండా నీ ముఖ్యమైనటువంటి ఎగ్జామ్స్ మీదనే కాన్సన్ట్రేషన్ ఉంచావు. ఇదే విషయాన్ని అన్నయ్యతో కూడా చెప్తున్నాను, వాడు వినట్లేదు. నువ్వు కూడా ప్రేయర్ చేయి అన్నయ్య గురించి.
తప్పకుండా నాన్నగారు.
ఆ, నేను అలా బయట మార్కెట్ వరకు వెళ్ళేసి వస్తాను.
సరే నాన్నగారు.
హాయ్ రిచర్డ్, నీలా కూల్గా ఉందాం అనుకుంటాను, కానీ ఏం చేయను, నా ఫ్రెండ్స్ ఏదో ఒక రకంగా హెల్ప్ అడుగుతూ ఉంటారు. ఆ పనిలో బిజీ అయిపోయి నా సొంత పనులు మర్చిపోతూ ఉంటాను. ఎందుకో మా ఫ్రెండ్స్కి నేనంటే అంత అభిమానం. పోన్లే, నా ఫ్రెండ్స్ సంతోషమే నా సంతోషం.
అన్నయ్య, నీ గురించి అమ్మా నాన్న చాలా బాధపడుతున్నారు.
రిచర్డ్,
నువ్వు అనవసరమైన విషయాలు పక్కన పెట్టి నీకు అవసరమైన వాటిని శ్రద్ధ పెడుతున్నావు. నువ్వు టైం చాలా వృధా చేస్తున్నావు అన్నయ్య.
రిచర్డ్, నేను ఏ పనైనా చాలా ఫాస్ట్గా చేస్తాను. ఇంపార్టెంట్ విషయాలు నాకు బాగా తెలుసు. సో నా ఫ్యూచర్ నా ఫ్యూచర్ గురించి మీరేం బాధపడదు. ఓకే, బాగా చదువుకో. ఏమన్నా హెల్ప్ కావాలంటే నన్ను అడుగు. ఓకే?
సరే అన్నయ్య, బాయ్.
ఓకే.
రాబిన్, రాబిన్
నాన్నగారు
ఇలా రా, వచ్చి కూర్చో. నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి.
చెప్పండి నాన్నగారు.
కూర్చో, పర్లేదు.
చెప్పండి నాన్నగారు.
రాబిన్, ఇప్పుడు నువ్వు ఆల్రెడీ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ ఆఖరిలో ఉన్నావు.
అవును నాన్నగారు.
ఇప్పుడు నీవు నీ ఉద్యోగం గురించి ఆలోచించాల్సిన సమయం ఇది. నీవేమో నీ ఉద్యోగం యొక్క ప్రాముఖ్యత తెలుసుకోకుండా సమయాన్ని వృధాగా అనవసరమైన వ్యాపకాలతో గడుపుతూ ఉన్నావు. నేను నిన్ను చాలా కష్టపడి చదివించాను రాబిన్. నువ్వు కూడా జాబ్కి అప్లై చేసిన ఎగ్జామ్ కూడా ఎన్నో రోజులు లేదు. కాబట్టి నీ ఉద్యోగం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకొని ఇక నుంచైనా శ్రద్ధగా సిద్ధపడు రాబిన్.
నాన్నగారు మీరేం బాధపడవద్దు నాన్నగారు, నేను తప్పకుండా ఎగ్జామ్ రాస్తాను. మీరేం ఓకే నాన్న.
మంచిది రాబిన్, సిద్ధపడు.
ఓకే నాన్న. ఇంకా చాలా టైం ఉందిగా, సరదాగా బయటికి వెళ్ళేసి వద్దాం.
ఈరోజే రాబిన్ ఎగ్జామ్ రాయవలసిన రోజు. రాబిన్ లేటుగా ఇంటికి వస్తున్నాడు.
రిచర్డ్, రిచర్డ్, నాకు కొంచెం సాయం చేసి పెట్టరా.
నువ్వు ఎప్పుడు ఇంతే అన్నయ్య, టైం అయిపోయే వరకు లాస్ట్ మినిట్ దాకా టైం వృధా చేస్తావు, టైం అయిపోయినాక కంగారు పడుతూ ఉంటావు.
లేదు రిచర్డ్, నా ఈ రెండు జతలు కొత్త బట్టలు ఉన్నాయి కదా, నాన్నగారు కొత్త బ్యాగ్ కొన్నారు కదా, ఆ బ్యాగ్లో పెట్టు.
సరే అన్నయ్య.
అలానే ట్రైన్లో బోరు కొట్టుకుని ట్యాప్ కూడా పెట్టరాయి, అందులో రెడీ అవుతూ ఉంటా.
సరే అన్నయ్య.
అమ్మకు ఒక లిస్ట్ ఇచ్చాను ట్రైన్లో తినడానికి, అవి కూడా రెడీ అయిపోతే పెట్టే.
సరే అన్న.
రిచర్డ్, అన్నీ పెట్టేసావా?
పెట్టేసానయ్య.
ఎగ్జామ్లు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బెంగళూరు షాపింగ్ చేయాలనుకున్నాను. నాన్నగారి దగ్గర ఎక్స్ట్రా మనీ కూడా తీసుకున్నాను. రిచర్డ్, అన్నీ పెట్టేసావా?
పెట్టేసానయ్య.
అయిపోయింది రిచర్డ్. రిచర్డ్ వెళ్ళొస్తా రిచర్డ్.
సరే అన్నయ్య.
అమ్మా బాయ్ అమ్మా. నాన్నగారు వెళ్ళొస్తా నాన్నగారు.
జాగ్రత్త రాబిన్, ఎగ్జామ్స్ బాగా రాయాలి.
తప్పనిసరిగా నాన్నగారు.
జాగ్రత్త.
రాబిన్ రైల్వే స్టేషన్ చేరుకున్నాడు.
Ticket please. టికెటే కదా, ఎక్కడ ఉండొచ్చు జేబులో. రే టికెట్ ఏది? అయ్యో టికెట్ ఏది? త్రీ మినిట్స్ ఉంది కదా ట్రైన్ బయలుదేరడానికి. అయ్యో ట్రైన్ కదులుతుంది. అయ్యో అయ్యో ట్రైన్ వెళ్ళిపోతుంది. అయ్యో హెల్ప్, హలో, అయ్యో ట్రైన్ వెళ్ళిపోయింది. అయ్యో అయ్యో
ఏంటి రాబిన్లా ఉందే? రాబిన్, ఏమైంది రాబిన్ ఇక్కడున్నావు?
అన్నా
చాలా రోజులైంది నిన్ను చూసి. ఈ మధ్య యూత్ మీటింగ్ కూడా రావట్లేదు. ఏంటి కళ్ళంత ఎర్రగున్నా, ఏమైంది అసలు?
అన్నా ఒక ముఖ్యమైన ఎగ్జామ్ రాయటానికి బెంగళూరు వెళ్ళాలన్నా. ట్రైన్ మిస్ అయిపోయిందన్న. టికెట్ మర్చిపోవటం వల్ల ట్రైన్ ఎక్కలేకపోయాలన్నా. చాలా బాధగా ఉందన్న.
అయ్యో, అంత ముఖ్యమైన టికెట్ ఎలా మర్చిపోయావు రాబిన్ నువ్వు?
అనవసరమైన అనవసరమైన వాటి మీద ఆలోచిస్తూ ప్రయాణానికి ముఖ్యమైన టికెట్ బ్యాగ్లో పెట్టుకోవటం మర్చిపోయానన్న. నాన్నగారు ఎన్నోసార్లు చెప్తున్నా కూడా నేను పట్టించుకోలేదన్న. ఇప్పుడు నాకు చాలా బాధగా ఉందన్న.
ఏం భయపడకు రాబిన్, ఇప్పటికైనా నువ్వు నీ తప్పు తెలుసుకున్నావు.
అన్నా
ఇప్పటికైనా కానీ నువ్వు పశ్చాత్తాపం పొందు.
అన్నా
ప్రభు అయిన యేసుక్రీస్తుకు నీ యొక్క మనసును అప్పగించుకో. ఆయనే తప్పక నిన్ను నీకు సహాయం చేస్తాడు.
అన్నా ఇప్పుడే నా పాపములు ఒప్పుకొని నా జీవితాన్ని దేవునికి సమర్పిస్తానన్నా.
మంచిది రాబిన్, మంచి నిర్ణయం తీసుకున్నావు. రా, మనమిద్దరం కలిసి ప్రార్థన చేద్దాం.
ఓకే
ఆమేన్.
అన్నా, ఇప్పుడు నాకు చాలా నెమ్మదిగా ఉందన్న. కానీ ఈ విధంగా నాన్నగారు కలవాలంటే కూడా కొంచెం భయంగానే ఉందన్న.
ఏం భయపడకు రాబిన్, మీ తండ్రి నిన్ను ఖచ్చితంగా క్షమిస్తాడు.
ఓకే అన్న,
నీ యొక్క పశ్చాత్తాపం చూసి నీ తండ్రి నిన్ను ఖచ్చితంగా దగ్గరికి తీసుకుంటాడు. పద, నేను కూడా నీతో పాటు వస్తాను, వెళ్దాం.
రండి అన్న.
రాబిన్, బెంగళూరు వెళ్ళవలసిన ట్రైన్ ఎక్కకుండా ఎక్కడున్నావేంటి?
రాబిన్ టికెట్ని ఇంట్లో మర్చిపోవడం వల్ల ట్రైన్ ఎక్కలేకపోయాడు బ్రదర్.
టికెట్ మర్చిపోయావా? మంచి అవకాశాన్ని మిస్ చేసుకున్నావు. నీకు ఏ శిక్ష విధించినా తక్కువే రాబిన్.
ఆగండి బ్రదర్, బ్రదర్ ఆగండి బ్రదర్. రాబిన్ కూడా చాలా బాధపడుతున్నాడు బ్రదర్. తన తప్పు తను తెలుసుకున్నాడు, తను మారాలనుకుంటున్నాడు బ్రదర్.
అవును నాన్నగారు, నా తప్పు క్షమించండి. ప్రయాణానికి ముఖ్యమైన టికెట్ బ్యాగ్లో పెట్టుకోవడం మర్చిపోయాను. ఏది ప్రాముఖ్యత అది తెలుసుకోకుండా అనవసరమైన విషయాల మీద శ్రద్ధ పెట్టి నా జీవితాన్ని ఎంతో సమయాన్ని వ్యర్థం చేసుకున్నాను. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు యేసుక్రీస్తు యొద్ద నా పాపములు ఒప్పుకొని నేను రక్షణ పొందాను. ఇక నుంచి దేవునికి ఇష్టనిగా మీకు విధేయునిగా జీవించాలని నిర్ణయించుకున్నాను నాన్నగారు.
ఇప్పటికైనా తెలుసుకున్నావు, నాకు ఇదే సంతోషం. ఈ విషయం గురించే ఎన్నో రోజులుగా ప్రార్థిస్తూ ఉన్నాను. ఇక నుంచైనా సరే అనవసరమైన వాటి గురించి ఆలోచించకుండా ఏది ప్రాముఖ్యమైనదో ప్రార్థనలో కనిపెట్టి దేవుణ్ణి అడుగుతామని ఆశిస్తున్నాను రాబిన్.
తప్పకుండా చేస్తాను. వందనాలన్న.
నిజంగా ఈ స్కిట్ ఎంతో మాదిరికరమైంది. రక్షణ లేనటువంటి రాబిన్ మరి రక్షించబడిన విధానం, ప్రాముఖ్యత లేని వాటి పట్ల ఎంతో ఆతృత కలిగి పరిగెత్తేవాడుగా ఉండేవాడు. రిచర్డ్ ఎంతో క్రమశిక్షణ కలిగి ఉండేవాడు. మరి వీటిని బట్టి మనం తెలుసుకునేది ప్రాముఖ్యత కలిగినటువంటి అంశాల పట్ల మనం కూడా యవనస్తులు ముఖ్యంగా ప్రభు మీద ఆధారపడవలసిందిగా వారు తెలియజేస్తున్నారు. మనం వాక్యంలో కూడా చూస్తే మరియా మార్త మార్త మరి విస్తారమైన పనులతో వ్యాపకములతో మరి ఉన్నట్లుగా మనం చూడవచ్చు. ప్రభు చేత కూడా హెచ్చరించబడినట్లుగా కూడా చూడవచ్చు. అదే మరియా మరి ప్రభు యొక్క కాళ్ళ దగ్గర కూర్చొని మరి తన యొక్క వాక్యాన్ని ఉపదేశంలో వింటున్నట్లుగా మనం చూడవచ్చు.
ఇలాగే ప్రతి కుటుంబాల్లో కూడా రాబిన్, రిచర్డ్స్ ఉంటారు. కానీ ఈ స్కిట్ ద్వారా వారు తెలియజేస్తుంది రాబిన్లు మారాలని, దేవుని యొక్క ఆశీర్వాదం, రక్షణను పొందుకోవాలని వారు ఈ స్కిట్స్ ద్వారా తెలియజేస్తున్నారు. నెక్స్ట్ కార్యక్రమంలో గ్రూప్ సాంగ్ చిక్కు చిక్కు బండి ఈసునే అనేటువంటి పాటను మనకి వారు వినిపిస్తారు.